హాయ్, హలో ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగుంటాను ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా పసుపు అయితే కనిపిస్తుంది, వేసారు దొడ్లోనికి. అలాగే మేమైతే ఇదిగో పనస పళ్ళుకి వెళ్ళాము ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు, మా ఫ్రెండ్ అయితే పడిపోతుండాడు. పనసకాయలు చాలా కాసాయి, అందుకని చూస్తున్నాం. చాలా చెట్టు అయితే చాలా హైట్గా ఉంది ఫ్రెండ్స్. ఎలా ఎక్కాలో అనేది అది నిర్ణయించుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేమందరం కలిసి ప్రస్తుతానికి చెట్టు అయితే ఎక్కిపోయినాడు. చెట్టు ఎక్కేసి అలా చూస్తున్నాడు, కొట్టుకొని పండయ్యా లేదా అనుకొని కర్రతోని కొట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ప్రస్తుతానికి ఎప్పుడు దింపుతావురా అన్నట్టుగా చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు మా ఫ్రెండ్స్ అయితే. అండ్ ప్రస్తుతానికి దింపేశారండి ఫ్రెండ్స్, దింపేశారు. చాలా కష్టపడి దింపుతున్నారు, ఎందుకంటే చాలా హైట్గా ఉంది. ఇంచుమించు ఒక 50 అడుగుల హైట్ ఉంది పనస చెట్టు అయితే. ప్రస్తుతానికి ఇది ఒకటి దొరికింది ఫ్రెండ్స్. చూడండి, ప్రస్తుతానికి అది చీరుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, అదే తెగిపోయింది. దానివల్ల చేతులతోనే, ఎటువంటి కత్తులు ఎట్లేవు ఫ్రెండ్స్. చాలా ఆకలి మీద ఉన్నారు, అందుకని మధ్యాహ్నంలో. పళ్ళు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా రెడ్ కనిపిస్తున్నాయి కదా. అది ఎంత తీసినా రాకుంటుంది ఫ్రెండ్స్. చాలా కష్టపడి తీస్తున్నారు చేతులతోనే. చాలా బాగున్నాయి. అది తింటుంటే టేస్ట్ వేరే ఫ్రెండ్స్. చూడండి, ప్రస్తుతానికి అయితే మొత్తం తీసాము, తీసి అలా తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఎలా పడితే అలా తినేస్తున్నారు, ఎందుకంటే ఆకలి దంచేస్తుంది ఫ్రెండ్స్. అందులో అయితే చాలా టేస్ట్గా ఉంది, చాలా అయితే చాలా బాగుంది, చాలా స్వీట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మనం అందరం కలిసి ఒక చోటన తింటున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, తొనలు అయితే చాలా బాగున్నాయి. ఎలా తింటున్నారు వాళ్ళకు తెలియదు ఫ్రెండ్స్. అందుకని మేమైతే అందరం కలిసి అలా తింటున్నాం. చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ఇటువంటి పనసకాయలు తినేటప్పుడు ఎలా తింటారనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఒకే దగ్గరే ఎలా తీసాం అలాగే తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి. Okay, bye, see you.